అందుకని యెషయా గ్రంథంలో కొత్త ఆకాశమును కొత్త భూమిని సృష్టించబోతూ ఉన్నాను అన్నారు. కొత్త ఆకాశము కొత్త భూమి అంటే ఏది ప్రియులారా? ఏది? కొత్త ఆకాశము కొత్త భూమి అంటే ఏది చెప్పండి? ఏది చెప్పండి ఒకసారి. కొత్త ఆకాశము కొత్త భూమి అన్నారు. అన్నారా? బైబిల్ అన్నారా? అన్నారుగా. కొత్త ఆకాశము కొత్త భూమిని నేను సృష్టించబోతున్నాను అన్నారు. ఏది కొత్త ఆకాశం కొత్త భూమి? ఎక్కడుంది చెప్పండి? ఏ ఊరిలో ఉంది? ఏ దేశంలో ఉంది? ఏ ప్రాంతంలో ఉంది? ఎక్కడ ఉందో చెప్పండి. చెప్పండి, ఒక మాట చెప్పండి. చెప్పరా? కొత్త ఆకాశం అండి. ఈ ఆకాశం ఏమైపోద్ది? ఈ ఆకాశం ఏమైపోద్ది? ఈ భూమి ఏమైపోద్ది? అది పోద్దా? కొత్త ఆకాశం అన్నారు, కొత్త భూమి అన్నారు. మరి ఈ ఆకాశం ఈ భూమి ఏమైపోద్ది? చెప్పండి, మీరు మాట్లాడండి. మీరు మాట్లాడాలనే నా కోరిక. చెప్పండి, గట్టిగా చెప్పండి. చెప్పేదంటే గట్టిగా చెప్పండి. ఎవరు మాటల్లో ఏమీ లేవు. కొత్త ఆకాశం కొత్త భూమి అంటే ఏది? కొత్త ఆకాశము కొత్త భూమి అంటే నూతన జీవితమైన మా ప్రియులారా, దేవునికి స్తోత్రం. కొత్త ఆకాశము కొత్త భూమిని నేను సృష్టించబోతున్నాను అంటే దానికి అర్థం ఏంటంటే, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా నూతన జీవితాన్ని ప్రసాదించబోతూ ఉన్నాను అని దేవుని వాగ్దానం అది. కొత్త ఆకాశం కొత్త భూమిలో మనుషులు ఏ విధంగా ఉంటారు? మనుషులు ప్రార్థిస్తే దేవుని నుంచి సమాధానం వస్తుంది. బాధలో, వ్యాధులు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా వస్తే దేవుడు మన మధ్య ఉంటారు. నూతన జీవితంలో మనం ప్రవేశిస్తే అదే కొత్త ఆకాశం కొత్త భూమి అంటే ప్రియులారా. కొత్త ఆకాశం కొత్త భూమి అంటే ఇంకా ఏదో ఎక్కడో ఉంది అనుకున్నారు. కొత్త ఆకాశము కొత్త భూమి అంటే నూతన జీవితం ప్రియులారా. నూతనంగా సృష్టించబడాలి, నూతనంగా మార్చబడాలి, కొత్తగా మార్చబడాలి. ప్రతి మనిషి కూడా, ప్రతి వ్యక్తికి కూడా నూతనంగా మార్చబడాలి. నూతనంగా మార్చబడాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఎట్లా మార్చబడతాం? పాత ఆకాశం పాత భూమి పోవాలి అంటే ఎట్లాగా? పాత జీవితం పోవాలి అంటే, కొత్త జీవితం రావాలి అంటే, నూతన జీవితం రావాలి అంటే ఏం చేయాలి? దేవుని మన హృదయంలో దేవుని ఆత్మను మన హృదయంలో పెట్టుకోవాలి పిల్లారా. ఆయన అడగగానే ఇస్తానని, అయ్యా యేసయ్యా దేవా నీ ఆత్మ నాకు దయచే ప్రభువా అని అడిగినప్పుడు ఆయన ఇస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రియులారా. మరి మనం ఎప్పుడన్నా అడుగుతున్నామా? దేవుని ఆత్మను ఎప్పుడన్నా అడుగుతున్నామా? అడుగుతున్నామా? అది అడగం. ఇంకేదేదో అడుగుతాం, ఈ లోక వస్తువుల్ని ఇవన్నీ కూడా అడుగుతాం. కానీ దేవుని ఆత్మను అడగం. దేవుని ఆత్మ ఎప్పుడైతే అడిగి పొందుకుంటే ఈ లోక వస్తువులు అయ్యే వస్తాయి. అవి బావు, అవి మన చుట్టూ ఉంటాయి. అర్థమైందా? అదే కొత్త ఆకాశం కొత్త భూమి.